నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. మిత్రులారా, మీరు ఒక విషయం గమనించండి, చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఈ విషయం ఏం అర్థం కాదు. ఏంటి ఈవేళ విషయం అంటే, డాక్టర్ దగ్గరికి వెళ్తే పాలు తాగండి. మనిషి జన్మ స్టార్ట్ అవ్వడంతోనే, పుట్టుకంతోనే పాలు తాగుతూ జీవనం స్టార్ట్ చేస్తాడు. అలాంటి పాలు తల్లి పాలు తప్ప మిగతా పాలు ఈవేళ కల్తీ అయిపోయింది. ఒకప్పుడు గోపాలు, మేకపాలు, గేదె పాలు, ఆవు పాలు ఇలాగా రకరకాలుగా ఉండేవి. ఈ పాలన్నీ కూడా కలిపేసి ఫ్యాక్టరీలకు పంపించి, లేదంటే టీ కొట్లకు పోసి, కాఫీలు కొట్లకు పోసి రకరకాలుగా కల్తీ చేసేవారు అనుకున్నాం. కానీ ఈవేళ అంతకంటా ఎక్కువ ప్రమాదకరమైన విష పదార్థాలతో యూరియా, ఇది వరి పంటకి చేలో వేస్తారు పంట ఎక్కువ ఉత్పత్తి అవటానికి. ఫాస్ఫరస్, సల్ఫర్, సల్ఫ్యూరిక్ యాసిడ్, ఇలాగా కాస్టిక్ సోడా, ఇదైతే ఒక నీళ్ళల్లో వేసి ఒక ఐరన్ దగ్గర వేసామనుకో, ఐరన్ మొత్తం తెల్లారిపాటికి కట్ అయిపోతుంది. అది కాస్టిక్ సోడా. ఏంది మరకలున్నా, హెవీగా మరకలు ఉంటే ఆ మరకలు కూడా క్లీన్ చేసి కొత్త రేకులా తయారు చేస్తుంది ఈ కాస్టిక్ సోడా. ఇలాంటి నైట్రేట్ ఒకటి కాదు, రెండు కాదు, చెప్పని అలివి కాదు. ఈవేళ ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ అంటూ రకరకాలుగా పొలాల్లోనే ధాన్యం, కూరగాయలు, ఆకుకూరలు వంటివి ఎరువులు లేకుండా తయారు చేయించుకొని తయారు చేస్తున్నారు, కొంతమంది తింటున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు. వైద్య విధానం, ఆర్థిక విధానం, సామాజిక వర్గం అభివృద్ధి, ఇండస్ట్రియల్ అభివృద్ధి అన్నీ చెందినవి, చాలా అభివృద్ధి చెందింది అంటున్నారు. ఫార్మాసిటీ పెరిగింది అంటున్నారు. ఎక్కడ పెరిగింది, ఏం పెరిగింది?
పాలు తాగితే పసిపిల్లవాడికి అనారోగ్యం చేస్తుంది. ఈ రోజున స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడు పాలు తాగుతున్నాడు. ఆ పాలల్లో కల్తీ జరుగుతుంది, మీకు తెలుసా? ఆ కల్తీ పాలు తాగితే క్యాన్సరు, లేక ఆస్మా, లేక అతిసార వ్యాధులు, విరోచనాలు, రకరకాలు, ఒకటని కాదు రెండని కాదు, జ్వరాలు, ఇవన్నీ చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కోసం చెప్పట్లా. ఇది వాస్తవంగా జరుగుతుంది. మీరు ప్రపంచాన్ని, విజ్ఞాన ప్రపంచాన్ని నిలదీయండి. మనిషి కక్కుర్తిగా పాల ఉత్పత్తి కంట పాల వినియోగం ఎక్కువైపోయింది. పాల ఉత్పత్తికి పాల వినియోగానికి రెండుటికి సమానంగా బేరీ అయిపోయి పాల ఉత్పత్తులకు డిమాండ్ పెరిగిపోయింది. దాంతో ఇష్టారాజ్యంగా, ఇష్టారాజ్యం అంటే ఇష్టారాజ్యంగా డూప్లికేట్ పాలు తయారు చేస్తున్నారు. డూప్లికేట్ ఈ పాలు మీరు ఎలా ఐడెంటిఫై చేయాలి? అయోడిన్ ద్రవాన్ని తీసుకొని పాలు ఒక గ్లాస్లో తీసుకొని ఆ గ్లాస్లో అయోడిన్ ద్రవం వేస్తే ఆ పాలు బ్లూ కలర్లో మారిపోతే ఆ పాలు యూరియా సంబంధించినవి. డిటర్జెంట్ వేశాడు అని అనుమానం వచ్చింది. పాలు ఒక కప్పులో వేసి ఒక గ్లాస్లో వేసి బాగా చిలికితే నురగొస్తుంది, అది డిటర్జెంట్. ఇలాగ ఒకటి కాదు రెండు కాదు అనేక రకమైన పాలల్లో జిగురుతనం రావటానికి, చిక్కదనం రావటానికి రకరకాలుగా ఎంత నీచానికి దిగజారాలో అంత నీచానికి దిగజారుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువైపోయింది కల్తీ, కల్తీ, కల్తీ. ఈ కలియుగంలో కల్తీ లేకపోతే బతకలేరా? బతకాలంటే కల్తీ చేయాల్సిందేనా? ఏంటి దీనికి పరిష్కారం? దయచేసి సాధ్యమైనంత వరకు మీ పిల్లలకి బార్లీ కాచి ఇవ్వండి. సాధ్యమైనంత వరకు మంచి మంచి పదార్థాలు పెట్టండి. పాల పదార్థాలు టెస్ట్ చేసి మరీ వాడండి. మీకు దగ్గరలో సమీపంలో ఉన్న గేదె పాలు పోసే వాడి దగ్గర మీరు గేదె పాలు కొంటే వాడు నిజాయితీగా పోస్తున్నాడు అనుకోండి, వాడు కూడా ఈ పాల ప్యాకెట్ చింపేసి ఆ పాలు బిందెలో పోసుకొని వాడికి సరిపోయిన పాలు రాక వాడి సప్లై డిమాండ్కి మించిన వీడికి సప్లై లేక వాడు కూడా కల్తీ పాలే సప్లై చేస్తున్నాడు. ఇది తాగడం వల్ల అనారోగ్యం ఎక్కువ అవుతుంది. కొంతమంది షుగర్ శాతం పెంచుతున్నారు. ఈ షుగర్ శాతం పెంచడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు అయిపోవడం, సన్నగా అయిపోవడం, లేకపోతే ఆడపిల్లల్లో వక్షోజాలు అమాంతంగా పెరిగిపోవడం, సమయానికి మించి కంట పుష్పావతులు అవడం, ఇలాంటి అనేక రకాలైన క్షమించాలి అవాంఛిత రోమాలు ఆడపిల్లల్లో ఎక్కడ పడితే అక్కడ వెంట్రుకలు వచ్చేసి మగ పురుషుడితో సమానంగా అసలు మెదడు మొద్దుబారిపోతుందంట. కాన్షియస్ పోయి నాలిక ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు. ఈవేళ విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థుల్ని పలకరిస్తే అసభ్యంగా, అసహ్యంగా, అసలు కంట్రోలింగ్ ఏమాత్రం చదువు మీద లేకుండా, చదువుకున్న విద్యార్థి కాకుండా వాడు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కారణం ఏంటంటే పాలు, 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 పాలు తాగడం, కాఫీలు తాగడం మన సాంప్రదాయం. మీ ఇంటికి వస్తే కాఫీ తాగెళ్ళండి, పాలు తాగెళ్ళండి, టీ తాగండి. నేను పాలే తాగుతాను, నేను కాఫీ తాగనేనంట. మీరు నమ్మండి నమ్మకపోండి, నేనైతే పాల పదార్థాలు చాలా తక్కువ వాడతా. నేను డికాషన్ తాగుతా. ఓన్లీ టీ పొడి నీళ్ళల్లో మరిగించి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకొని అవి తాగుతా. నేను కాఫీలు టీలు తాగను, డికాషన్ తాగుతా. దీనివల్ల అరుగుదల, దీనికి వల్ల కొన్ని కొన్ని విరోచనాలు అవ్వకపోవడం, కొన్ని కొన్ని సూచనలు ఉంటాయి. ఆకలి వేయడం, కొంతమంది అంటారు డికాషన్ తాగితే ఆకలి వేయదు, డికాషన్ తాగితే అదవుద్ది, డికాషన్ తాగితే ఇదే అవుద్ది అంటారు. కాదు, మీరు పాల పదార్థాలను, టీ అలవాటు ఉన్నవారు పాలు తగ్గించండి, కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు మన పాల పౌడర్తో కాఫీ తాగండి, పర్వాలేదు, కొంతవరకు అది ఇదవుతుంది. ఈ పాల కంపెనీలు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇవి నిలవ ఉండడం కోసం దాంట్లో boric acid powder, boric powder కలిపేసి దాన్ని నిలవ పెట్టేసి దాన్ని చాలా రకాలుగా ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. మరి ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది? క్వాలిటీ కంట్రోల్ ఏం చేస్తుంది? మరి ఇన్ని రకాల పథకాలు ఉన్నాయి, ఇన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్లన్నీ, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఉంది, అదేం చేస్తుంది అనేది మీరు తెలుసుకోవాలంటే మీరు ఆ సంబంధ శాఖలకి ఉత్తరాలు రాయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు పాలు తాగితే ప్రమాదం ఉందా లేదా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.